ఫ్రెండ్స్, కాంతారా నటుడు గుండెపోటుతో కన్నుమూత. ఈ విషయాలను తెలియడానికి ఆ వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేయడం అవుతాం. ఫ్రెండ్స్, కన్నడ చిత్ర పరిశ్రమలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కాంతారా చాప్టర్ వన్ నటుడు రాకేష్ పూజారి కన్నుమూశాడు. ముప్పై ఏ ముప్పై మూడు ఏళ్లకే ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు. అది కూడా గుండెపోటుతో అతడు చనిపోవడం విషాదకరం. నిన్న ఉడిపిలో జరిగిన ఓ మెహందీ ఫంక్షన్లో రాకేష్ పాల్గొన్నాడు. మిత్రులతో కలిసి సందడి చేశాడు. వారితో మాట్లాడుతూ ఉండగానే అతనికి గుండెపోటు వచ్చింది. అక్కడికి అక్కడే కుప్పకూలిపోయాడు. స్నేహితులు రాకేష్ను వెంటనే ద దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు. రాకేష్ను పరీక్షించిన డాక్టర్లు అప్పటికే అతడు చనిపోయినట్లు ధృవీకరించారు. అయితే కార్డియాక్ అరెస్ట్ కారణంగా అతడు చనిపోయినట్లు తెలుస్తోంది. రాకేష్ మరణంపై కర్కల టౌన్ పోలీసులకు సమాచారం అందింది. అసహజ మరణం కింద కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. రాకేష్ మరణంతో కన్నడ చిత్ర పరిశ్రమలో విషాదం నెలకొంది. పలువురు చిత్ర ప్రముఖులు రాకేష్ మరణంపై స్పందిస్తున్నారు. అయితే ఈడియట్ సినిమా హీరోయిన్ రక్షిత్ అదేవిధంగా రాకేష్ మరణంపై ఎమోషనల్ పోస్ట్ పెట్టింది. సోమవారం సాయంత్రం రాకేష్ ఇంటి దగ్గరికి వెళ్లి భౌతిక దేహానికి నివాళులు అర్పించింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, నాకు చాలా కాలం నుంచి రాకేష్ తెలుసు. Thank for watching friends.